వేమూరు మండలంలో మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు శ్రీ నక్క ఆనందబాబు పాల్గొన్నారు. వేమూరు మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజలు తమ సమస్యలను అర్జీల రూపంలో అందజేశారు. అర్జీలను స్వీకరించిన అనంతరం సంబంధిత శాఖల అధికారులతో ఆయన మాట్లాడారు. ప్రజల సమస్యలను ఆలస్యం లేకుండా పరిష్కరించేలా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు బాధ్యతతో వ్యవహరించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో వేమూరు మండలానికి చెందిన కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ మరియు మండల స్థాయి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
జిలానీ అన్న.
పట్టుకో. ఉండు.
తీసుకున్నా టచ్ అండి, టచ్.
తీసుకో పక్కరమ్మ.
అదేవిధంగా అధికారులు అందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. ప్రతి వారం ఒక్కో మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తులన్నీ కూడా స్వీకరించి సత్వర పరిష్కారానికి సమస్యలన్నీ కూడా రాబోయే కొద్ది కాలంలోనే అన్ని కూడా ఆన్లైన్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక ఏదో ఇచ్చాము వదిలేసామంటే కాదు, లేదు మొక్కుబడిగా మీకు వచ్చినటువంటి పేపర్లు కింద వాళ్ళ మీద పంపించేసి మీ దగ్గర నుంచి తప్పించుకోవటం కాదు. సమస్య పరిష్కారం అయిందా లేదా అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ప్రజల్ని ఒకే సమస్య మీద పదిసార్లు తిప్పుకోకుండా వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా పరిష్కరించడానికి కృషి చేయాల్సిన అవసరం, బాధ్యత అధికారుల మీద ఉంది, ప్రజాప్రతినిధులుగా మా మీద కూడా ఉందని చెప్పి నేను భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. ప్రజల సమస్యలను కూడా పరిష్కరించడానికి మనందరం చిత్తశుద్ధితో కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం మొదలు పెడదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడే తెలిసింది నాకు హౌస్ సైట్స్ ఇస్తారని మరి ప్రచారం ఎలా జరిగిందో కానీ ఆ దీని మీద చాలా మంది వచ్చారని చెప్పి చెప్పారు. హౌస్ సైట్స్ ఇప్పుడు ఇవ్వటం కాదు కానీ